Hi friends, Sainik Navodaya మనకు ఈ యొక్క సైనిక్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కావచ్చు, అదేవిధంగా నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్ కావచ్చు, 2024 సంబంధించినటువంటి కౌన్సిలింగ్ ప్రాసెస్ డ్యూరేషన్లో ఉంది. ఓకే, ఇప్పుడు ఆ కౌన్సిలింగ్ ప్రాసెస్ని పక్కన పెడితే నెక్స్ట్ ఇయర్ అంటే 2025 విద్యా సంవత్సరానికి ఇటు నవోదయ సీటు కొట్టాలన్నా ఇటు సైనికులో సీటు కొట్టాలన్నా మరి ప్రిపరేషన్ ప్లాన్ ఎలా ఉండాలి, మరి ఆ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీకి తగ్గట్టుగా ఇప్పటి నుంచి మనం ఏ విధంగా చేయాలి, అయితే ఆ క్రమంలో కోచింగ్ ఏమైనా అవసరమా, ఇటువంటి అనేక విషయాలను కూడా ఈరోజు మన వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి యాస్పిరెంట్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జవహర్ నవోదయకు సంబంధించి అదేవిధంగా all India Sainik school entrance 6thకి సంబంధించి మీకు సంప్రదించినటువంటి కొన్ని వివరాలు కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతం థర్డ్ క్లాస్ కంప్లీట్ అయినటువంటి విద్యార్థులు, అదే సమయంలో ఫోర్త్ క్లాస్ కంప్లీట్ అయినటువంటి విద్యార్థులు కూడా ప్రిపరేషన్ ఖచ్చితంగా స్టార్ట్ చేయాలి. అయితే ఇటు సైనిక్ ఫిఫ్త్ చదువుతున్నటువంటి వాళ్ళు రాయొచ్చు, ఎయిత్ చదువుతున్నటువంటి వాళ్ళు రాయొచ్చు. నవోదయ కూడా ప్రజెంట్ ఫిఫ్త్ చదువుతున్నటువంటి వాళ్ళు అంటే ఇప్పుడు ఫోర్త్ చదువుతూ ఫిఫ్త్కి వెళ్ళేటువంటి వాళ్ళు రాయొచ్చు, అదేవిధంగా సెవెంత్ చదువుతూ నెక్స్ట్ ఎయిత్కి వెళ్ళేటువంటి వాళ్ళు కూడా రాయొచ్చు. కానీ ప్రజెంట్ ఇప్పుడు థర్డ్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ క్లాస్కి వెళ్ళినటువంటి వాళ్ళు ఖచ్చితంగా బాగా ప్రిపేర్ అవ్వాలి. 100కి 99% సీట్ కొట్టాలంటే ప్రస్తుతం థర్డ్ క్లాస్ చదువుతున్నటువంటి మీ యొక్క పిల్లలు కావచ్చు, మీ స్టూడెంట్స్ కావచ్చు, వారు దానికి సంబంధించినటువంటి బుక్స్ ఆల్రెడీ మనం ఇంతకుముందు చెప్పి ఉన్నాము. ఆ యొక్క బుక్స్ ఒక్కసారి గమనించి ఆ బుక్స్ తెచ్చుకొని ప్రిపరేషన్ చేయాలి. సైనికైతే 6, 7 తరగతుల యొక్క మ్యాథమెటిక్స్, అదేవిధంగా 6, 7 సైన్స్, సోషల్ స్టేట్ సిలబస్ కావచ్చు, అటు ఎన్సీఈఆర్టీ సిలబస్ కావచ్చు, ఇక ఇంగ్లీష్ గ్రామరు ఇవన్నీ కూడా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. నవోదయకు కూడా గ్రామర్, ఇంగ్లీష్ గ్రామర్ ఉపయోగపడుతుంది. ప్రస్తుతం థర్డ్ క్లాస్ చదువుతున్నటువంటి వాళ్ళు, ఫోర్త్ క్లాస్ చదువుతున్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. మీరు కోచింగ్ అవసరమా అనేటువంటిది కానీ అడిగితే, మేము మా పిల్లలిద్దరు కూడా సైనిక్ కొట్టినటువంటి పిల్లలు, వారు కోచింగ్కి వెళ్ళేటప్పటికి దాదాపుగా ఎగ్జామ్ పెడితే 60% మార్క్స్ తెచ్చుకుంటున్నారు. ఒక 100కి మార్క్స్ కనుక్కుంటే దాంట్లో 60-70 మార్క్స్ తెచ్చుకునేవాళ్ళు కోచింగ్కి వెళ్తే. కోచింగ్ అనేది జస్ట్ ఈ బబులింగ్ టెంపరీగా కొంత ప్రాక్టీస్ కోసం మాత్రమే మేము కోచింగ్ పంపించాం. అయితే కోచింగ్ అనేటువంటిది పదునుగా ఉన్నటువంటి కత్తికి ఇంకొంచెం సానపడితే ఎంత షార్ప్గా తయారవుతుందో అలా మాత్రమే ఉపయోగపడుతుంది. మనలో విషయం లేకుండా, సబ్జెక్ట్ లేకుండా కోచింగ్కి వెళ్ళి సీటు కొట్టడం అనేటువంటిది జరగదు. కాబట్టి కోచింగ్లో చెప్పేటువంటి వాళ్ళు కూడా మనం గమనించినట్లయితే చాలా స్పీడ్గా ఉంటారు వాళ్ళు.
దాన్ని అందుకోవాలంటే మనం ఇంటి దగ్గర ప్రిపరేషన్ చేయాలి. మీరు టీచర్స్ లేదంటే ఎడ్యుకేటర్స్ అయితే మీ పిల్లల్ని ఫస్ట్ మ్యాథ్స్ బాగా తరువుగా నేర్పించండి ఫ్రెండ్స్. ఇక సైన్స్, సోషల్ అని చెప్పాను కదా, ఎన్సీఈఆర్టీ బుక్కులు 6-7 బుక్కులు ఉంటే అవి ఒకసారి చేయించండి. తర్వాత మీకు ఏదైనా అందుబాటులో ఉంటే కోచింగ్ చేయించండి. లేదు మీరు ఓన్గా ప్రిపరేషన్ చేయించుకుంటాము, ఆన్లైన్ అయినా ఎగ్జామ్స్, ఇప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్స్, ఆన్లైన్ కోచింగ్ చాలా ఉన్నాయి. అది ఏదన్నా ఉంటే ఒక 3-4 మంత్స్ మాత్రం లాస్ట్లో ఆ కోచింగ్ పంపించండి. అంతగా తప్పితే ఫస్ట్ నుంచే కోచింగ్లో వేసేసి సీటు కొట్టేద్దామంటే అది ఎంత కలే. అయితే ఎడ్యుకేటర్స్ కానటువంటి తల్లిదండ్రులు మీ పిల్లలు కానీ కొంత విద్యావంతులు, మంచి షార్ప్గా ఉండేటువంటి పిల్లలు కానీ అయితే, ఐక్యూ ఎక్కువ ఉంటే వారు మాత్రం ఖచ్చితంగా కోచింగ్ చేర్పించండి. ఎందుకంటే మీరు ఇంట్లో చదువు చెప్పే వసతి ఉండదు కాబట్టి. ఇది ఫ్రెండ్స్, మరి ఏదేమైనప్పటికీ కూడా థర్డ్ క్లాస్ కంప్లీట్ అయ్యి ఫోర్త్కి వెళ్తున్నటువంటి వాళ్ళు, ప్రజెంట్ ఫోర్త్ క్లాస్ కంప్లీట్ అయ్యి ఫిఫ్త్కి వెళ్తున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా మరి దానికి సంబంధించినటువంటి బుక్స్ తెచ్చుకొని ప్రిపరేషన్ మొదలు పెట్టండి. అసలు ఇప్పుడు ప్రిపరేషన్ మొదలుపెట్టే ముందు ఒక మోడల్ పేపర్ చేయండి, ఎలా ఉంటుంది అనేటువంటి తెలుస్తుంది. దాంట్లో మార్కులు వస్తాయని కాదు. మోడల్ పేపర్ చేసిన తర్వాత మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. 1 మంత్ కంప్లీట్గా చేసిన తర్వాత మళ్ళీ మోడల్ పేపర్ చేయండి. చేంజ్ అనేటువంటిది ఉంటుంది. ఆ చేంజ్లో ఉండే బిఫోర్ ఆఫ్టర్ వచ్చేటువంటి మార్క్స్ని బట్టి మీకు సీటు వస్తుందా రాదా అనేది కూడా తెలుస్తుంది అన్నమాట. Okay friends, thank you, all the best.